ఆలుగడ్డ బెండకాయ బీన్స్ ఫ్రై. ఎస్, సో మన బ్రాహ్మణ వంటలు అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తుంటారు. సో ఏంటంటే మనకు కావాల్సిన చాలా మందికి మంచి కమ్మటి కమ్మటి వంటలు చేసుకోవాలి చాలా మంది చూస్తుంటారు. బట్ ఇప్పుడు నేను చేస్తున్న ఏంటంటే, ఏంటి ఆయిల్ ఎట్లా ఉంది అనుకుంటున్నారా? నేను తాలింపు నూనె వేసానండి. సో అది కారం అన్నీ ఉంటాయి కదా, సో తాలింపు నూనె. సో అది నాకు నూనె ఉండి ఇక వేస్ట్ చేయడం ఎందుకు, ఇది కూడా వేసిస్తే అయిపోతుందని చేస్తున్నాను. సో మనం స్టార్ట్ చేద్దామా? సో నూనె వేడవుతుంది. నిజంగా చెప్పాలంటే ఆవ జీలకర్ర లేని వంట ఉండదు. అలాగే ఇంగువ అంటే ఉన్నప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే లేదనుకో సింపుల్గా వేసుకోవచ్చు. సో ఆవాలు జీలకర్ర, ఆవ జీలకర్ర పట్టపట్ట అన్నప్పుడు కంపల్సరీ అవి అయిపోయిన తర్వాత పసుపు, ఆలుగడ్డ వేసిన తర్వాత నేను మిక్సీ వేస్తున్నాను కాబట్టి బెండకాయ బీన్స్ అయితే పైన వేసుకుంటానండి. ఇష్టము తాలింపులలోనే వేయాలి, కానీ నేను పైననే వేస్తాను, ఎందుకంటే కమ్మ ఉంటుంది కాబట్టి. స్పీడ్గా ఉడకాలి కాబట్టి మనం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఫ్రై వరకు చపాతీ వేసేసుకుందామా? నెయ్యి చపాతి రోటీ వేసుకుందాం. మంచిగా బెండకాయ ఆలుగడ్డ బీన్స్ మంచి ఫ్రై అయింది కదా. సో మనకు పొడి వేసుకోవచ్చు, సింపుల్ అయితే చేస్తున్నాను నేనైతే.
ధనియాల పొడి వేసుకోవచ్చు. నేను మెంతి పొడి వేస్తున్నా. మెంతి పొడి వేసుకోవాలి, ధనియాల పొడి వేసుకోవచ్చు. కానీ నా దగ్గర ఈ ధనియాల పొడి లేదు, ఇక అందుకే సింపుల్గా వేస్తున్నా. ఏది ఉంటే అది నేను సింపుల్గా వేసుకుంటా, మళ్ళీ కమ్మ వేసుకుంటా. అయిపోయింది, ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. ఆల్రెడీ చూసారుగా, యమ్మి యమ్మిగా. సో అయిపోతుంది కాబట్టి చపాతీ వేసేసుకుందాము.
చపాతీ చేసేసుకొని చపాతీ పెంక మీద వేసేద్దాము. పెంక వేడి ఉన్నప్పుడే కదా చపాతీ వేస్తారు. సో చపాతీ వేసేద్దాం. ఈ నెయ్యి వేడి వేడి చపాతీ మీద నెయ్యి వేయాలి. చాలామంది ఏం చేస్తారంటే నెయ్యి వేసుకుంటూ కాలుస్తారు, కానీ అస్సలు టేస్ట్ ఇది బాగుంటుంది. కాల్చిన తర్వాత చపాతీ కాల్చుకుంటా నెయ్యి వేసుకుంటా వస్తే అది ఆ రుచి వేరు, అదంత కమ్మ రుచి రాదు. కానీ ఇట్లా నెయ్యి చపాతీ ఇట్లా మెత్తగా ఉంటాయి. చపాతీ కాల్చిన తర్వాత నెయ్యి పూస్తే ఇక ఇంత మెత్తగా తాజా తాజాగా కమ్మటి వాసన గీ రోటి రెడీ. ఎస్, సో ఆలు బెండకాయ ఫ్రై కాబట్టి, ఎస్, ఆలు బీన్స్ బెండకాయ ఫ్రై ఏదన్నా ఒక యమ్మి యమ్మిగా టేస్టీ. నచ్చితే లైక్.